ఓటు హక్కును నిర్భయంగా సద్వినియోగం చేసుకోండి. నిర్మల్ జిల్లా ముధోల్ ఎన్నికల నోడల్ అధికారి భైంసా ఆర్డీఓ కోమల్ రెడ్డి ఆర్టీఓ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికలను ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
ప్రతి ఒక్క ఓటు భారత పౌరుడి ధర్మ ఆయుధం. ఓటు అనే బ్రహ్మాస్త్రంతో శాసించగలిగే హక్కును భారత రాజ్యాంగం మనకు కల్పించింది. ఓటు అనే రెండక్షరాల పదం దేశ చరిత్రనే మార్చేస్తుందన్నారు. జాతి, మత, ప్రాంత భేదాలు లేకుండా ప్రతి ఒక్క పౌరులకు భారత రాజ్యాంగం ఓటు హక్కును అవకాశాన్ని రాజ్యాంగం కల్పించిందన్నారు. అదేవిధంగా సి విజిల్ యాప్ ద్వారా ఏదైనా సందేహాలు ఉంటే వెంటనే ఫిర్యాదు చేయాలన్నారు. దానికి వంద నిమిషాల్లో సమస్యకు పరిష్కారం అయ్యే విధంగా చేస్తామన్నారు. ఎన్నికల్లో భాగంగా ఇరవై నాలుగు గంటలు తమ తమ టీంలు విధులు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు.
అసెంబ్లీ సెగ్మెంట్ ప్రజలకి విజ్ఞప్తి. మే పదమూడవ తేదీన ఆదిలాబాద్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి ఎలక్షన్ అనేది జరుగుతున్నది. దీనికి సంబంధించి ప్రభుత్వము, ఎలక్షన్ కమిషను అన్ని చర్యలు పకడ్బందీ ప్రణాళికతోటి ఎలక్షన్ సమర్థవంతంగా నిర్వహించడానికి జిల్లా యంత్రాంగము అన్ని ఈ చర్యలు అనేది తీసుకోవడం జరిగింది. మద్యం కానీ, తర్వాత గిఫ్ట్స్ కానీ, తర్వాత ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నిష్పక్షపాతకంగా సరైన అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా ముధోలు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలక్షన్ అనేది ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఎలక్షన్ కమిషను నిర్వహిస్తున్నది. దీనికి సంబంధించి ఎలాంటి ఎలక్షన్ రిలేటెడ్ కాంప్లైంట్స్ ఏమున్నా కూడా సి విజిల్ అనే పబ్లిక్ యాప్ అనేది మనకు ఎలక్షన్ కమిషను తీసుకురావడం జరిగింది. ఈ సి విజిల్ ద్వారా ఎలాంటి ప్రలోభాలకు సంబంధించిన ఐటమ్స్ కానీ ఏమున్నా కూడా వీడియోగ్రఫీ చేసేసి అది పెట్టినట్టయితే వంద నిమిషాల్లో మేము దానిపైన చర్య తీసుకుంటాం. మాకు ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన విధంగా flying squads, static surveillance teams, తర్వాత ఎంసీసీ టీమ్స్ అనేది మన ముధోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నవి. ఇది ఈ అవకాశాన్ని ముధోలు ఓటర్స్ వినియోగించుకోవాలని కోరుతున్నాను. Thank you.